ఈరోజు మత మార్పిడి ఎందుకు జరుగుతోందంటే, ఈరోజు ఉన్నవాళ్ళు ఇలాంటి పిచ్చి వేషాలు చేస్తున్నారు కాబట్టే నాకు ఏ మాత్రం భయం లేదు చెప్పడానికి. నేను అబద్ధం చెప్పినా తప్పు చెప్పినా పరమాత్ముడు నన్ను చూస్తున్నాడు. నాకు ఆ భయము ఉంది, ఆ భక్తి ఉంది. ఇది నా ఆవేదన నిజమా కాదా పరమాత్ముడికే తెలుసు.
వాస్తవం అండి, అక్షర సత్యం. ఎందుకంటే వాళ్ళు తెలిసి తెలియనటువంటి వయసులో ఉన్నటువంటి వాళ్ళు. అటువంటి వారికి ఏమిటి ఇప్పుడు జరుగుతుంది ఇదే నిజం అనుకుంటున్నారు. అనుకొని ఇది వాస్తవం కాదు, ఇది వాస్తవం అనేటటువంటి బేరీ చేసుకునేటటువంటి పరిపక్వత వారికి ఉందా?
పరిజ్ఞానం లేదు, లేదు.
లేదు. అటువంటి వారు ఏం చేస్తున్నారు? పరమతం వైపుకే వెళ్ళిపోతున్నారు.
ఎందుకు వెళ్తున్నారు? ఈ కాషాయం వేసుకున్న వాళ్ళు చేసిన పిచ్చి వేషాలు చూసి కొంతమంది వ్యక్తులు ఎవరైతే చేస్తున్నారో కొంతమంది కొంతమంది దాటిపోయింది పరిధి, క్షమించాలి కానీ వాస్తవం, కొంతమంది పరిధి దాటిపోయింది. చాలా బాధతో చెప్తున్నాను, కొంతమంది పరిధి దాటిపోయింది.
అవును
అందుకే నేను మొన్న చెప్పాను, మొన్న మధ్యన కూడా చెప్పాను, ఎవరైతే ఇలా అని చెప్తున్నారో అన్నీ వదిలేయండి. కాషాయం వేసుకున్నారా మీరు అన్నిటినీ తెగిస్తేనే వేసుకోండి, లేకపోతే కాషాయం వేసుకోవద్దు. మీకు దేని మీద వ్యామోహం ఉండకూడదు. మీకు కార్లు, బంగ్లాలు, మీకు ఎవరేం పెడుతున్నారు, మీరు ఏం తినాలి వద్దు, మీరు తెగించండి. తెగించడం అలా అలా చేస్తేనే కాషాయం వేసుకోండి, లేకపోతే వేసుకోవద్దు.
అవును
కాషాయం గురించి మాట్లాడొద్దు, మేము సనాతన ధర్మం అని మాట్లాడొద్దు.
అవును ఈ చతురామ్నాయ పీఠాల్లో ఉన్నటువంటి స్వాములు ఎవరైతే ఉన్నారో అటు శృంగేరి కానీ, కంచి కానీ, బదరి కానీ ఇవన్నీ కూడా ఇంతవరకు మాత్రమే చెప్పబడింది కదా.
అవును
శంకర్లో ఏర్పాటు చేసినటువంటిది ఈ నాలుగు పీఠాలు మాత్రమే కదా.
అవును అవును.
కానీ తర్వాత వచ్చినటువంటివి ఇవన్నీ కూడా
తర్వాత అవన్నీ వాళ్ళు ఏం చేస్తున్నారనేది నా ప్రశ్న. ఇప్పుడు చూడండి, ఇన్ని పీఠాల్లో మన గురువులు అక్కడ శృంగేరి పీఠం కానివ్వండి, కంచి పీఠం కానివ్వండి, మన పూరి జగన్నాథ్ దగ్గర ఉన్న పీఠం కానివ్వండి, ద్వారకా, బద్రీనాథ్, చిన్న వయసు నుంచి వాళ్ళు అలా భగవంతుడు వాళ్ళని ఎంచుకొని వాళ్ళంత అద్భుతంగా వాళ్ళు చేస్తే, ఈ కొత్త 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 అన్నీ ఎవరు వీళ్ళంతా, ఏంటి వీళ్ళ అస్తిత్వం, ఎందుకు మరి వాళ్ళు ఎందుకు మౌనంగా ఉంటున్నారు? ఉద్దేశపూర్వకంగా మనం ఇప్పుడైతే ఎవరి పేర్లు మనం చెప్పలేదు, కానీ ఎవరికి వాళ్ళు ఇంట్రోస్పెక్ట్ చేసుకోవాలి, వాళ్ళని వాళ్ళు ఇంట్రోస్పెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
అంతే అంతే.
ఇప్పుడు ఇన్ని చెప్పాను కదా, ఏ ఈరోజు మనకి ఇలాంటి పరిస్థితి ఉండేదా?
స్వధర్మ ద్రోహులు అనుకోవాలి.
ధర్మద్రోహులు, దైవద్రోహులు, దేశద్రోహులు కూడా. ధర్మానికి ద్రోహం చేసిన వాడు దేశానికి కూడా ద్రోహం చేసినట్టే అంటాను నేనైతే. ధర్మద్రోహం, దేశద్రోహం ఒకటే, ఖచ్చితంగా ఒకటే.
అవును
ఈరోజు బెంగాల్లో ఎలాంటి పరిస్థితి ఉందండి? హిందువుల పరిస్థితి ఏంటి? కేరళలో ఎలాంటి పరిస్థితి హిందువులది? కశ్మీర్లో ఎలాంటి పరిస్థితి హిందువులది? కశ్మీర్లో ఒకప్పుడు అమ్మవారి ఆలయం ఎలా ధ్వంసం చేశారు అంతేగా. అమ్మవారి జ శక్తిపీఠము కశ్మీర్లో ఎలా ఉండింది? ఈరోజు కేరళలో పరిస్థితి ఏమిటి? ఈరోజు మన బెంగాల్లో పరిస్థితి ఏమిటి? బెంగాల్లో కూడా శక్తిపీఠం ఒకటి ఉంటే దాన్ని ధ్వంసం చేశారుగా, ఒక మినార్ కట్టేశారుగా దాని మీద.
శక్తిపీఠమేగా అమ్మవారిది. కాబట్టి ఈరోజు అలాంటి
హిందువులు అనేటటువంటి వాళ్ళు ఊరుకున్న బట్టే ఊరుకోబట్టే అక్కడ ఉన్నటువంటి దేవాలయాలన్నీ కూడాను ఇవాళ వెలికి తీసేటటువంటి పరిస్థితి రావటం ఒకటైంది. అలాగే హిందువులు ఎవరైతే మౌనంగా ఉంటారో ఒకప్పుడు హిందువులు ఉండేవారట అని చెప్పుకునే పరిస్థితి కూడా రావచ్చు.
హిందువులు మౌనంగా ఒకప్పుడు లేరండి. ఒకప్పుడు హిందువులు మౌనంగా ఉండుంటే మనకి ఆరు
ఇప్పుడు పరిస్థితులు మౌనంగా ఉంటే ఒకప్పుడు హిందువులు ఉన్నారు అని చెప్పుకోవాల్సిన పరిస్థితి రాబోయే తరాలకు ఉంటుంది అంటాను నేను.
అవును ఖచ్చితంగా ఉండేవారట. అలాంటి దుస్థితి రాకూడదండి, నిజంగా చెప్తున్నాను.
ఇప్పుడు మౌనంగా ఉంటే జరిగేటటువంటిది అదే అవుతుంది అంటాను.
నేనేమంటాను, మనం ఎంతకాలం ఉంటాం? మా అయితే ఇంకొక ముప్పై ఏళ్ళు ఉంటామా? ఓకే, మనం మేబీ మేబీ మనం ఉన్న కాలం అయితే బాగానే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఆ తర్వాత కాలం ఏంటి వాళ్ళ పరిస్థితి? చుట్టుముత్తు శత్రుదేశాలేగా. ఈరోజు పూర్తి ప్రపంచం అంతా మీరు తీసుకుంటే హిందూ హిందుత్వవాదం లేకపోతే సనాతన ధర్మం మాట్లాడేది మనమేగా, ఇంకే దేశమైనా ఉందా? కానీ ఈరోజు పాశ్చాత్యకులు ఈరోజు మనని చూసి ఈరోజు వాళ్ళు
పద్మశ్రీ తెచ్చుకున్నారు, మొన్న పద్మశ్రీ తెచ్చుకున్నారు.
పద్మశ్రీ మొన్న మొన్న పద్మశ్రీ మొన్న పద్మశ్రీ వచ్చింది.
ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎలా ఉన్నాడు, ఒక వేద పండితుడు ఎలా ఉంటారో అలా ఉన్నాడు.
అండ్ త్రికరణ శుద్ధిగా వాళ్ళు కదా ఆచరిస్తోంది ఈరోజు. అంటే ఎక్కడైతే చాలా వరకు కూడా ఒకప్పుడు మన దగ్గర పుట్టిన శాస్త్రాలు బయటికి వెళ్ళిపోయి వాళ్ళు వాళ్ళవని చెప్పుకుంటున్నారు. మేబీ ఈరోజు హిందుత్వం అని చెప్పుకుంటున్న మనము మన హిందుత్వాన్ని మనం వదిలేసి రేపొద్దున బయటికి వెళ్ళిపోయి వాళ్ళే హిందుత్వవాదులుగా ఉండే పరిస్థితిని తీసుకురాకండి. ఉంటే ఉంటారు వాళ్ళు, కానీ మనం మన బేస్ని, మన ఒక అస్తిత్వాన్ని మనం వదులుకోకూడదు. మీరు ఇందాక అన్నట్టుగా హిందువులుగా పుట్టడం ఎంతో అదృష్టం. ఈ యొక్క సనాతన ఖచ్చితంగా ఈ ధర్మంలో మనం పుట్టడం అనేది మన అదృష్టం.
ఎన్నో జన్మల పుణ్యం,
దాన్ని మనం అర్థం చేసుకోవాలి. మరి ఇందాక అంటున్నాను, నిజంగా బాధతో అన్న మాటలు ఇవన్నీ కూడా. ఏదైతే కాషాయం కాషాయం అంటున్నారో, నాకు ఆ పదం వెంటనే ఈరోజు నాకు ఏంటి వీళ్ళు ప్రతిదీ ప్రతి ఆస్పెక్ట్లో కమర్షియల్గా ఆలోచించడం తగునా?
పది మందికి హితవు చెప్పవలసి స్థానం అది.
ఆ స్థానం అలాంటిది. సో ఈరోజు ఇలా చేయడం కాదు. ఈరోజు ఎవరైనా కూడా అన్నిటికీ అతీతంగా నేను మాట్లాడుతున్నవన్నీ అక్షర సత్యాలు. ఇది ఒక్కసారి గ్రహించి ఈ లోతుపాట్లు ఏంటని తెలుసుకొని సరిదిద్దుకొని ఈ వ్యవస్థను ఒక సువ్యవ సువ్యవస్థగా మార్చే ప్రయత్నంలో అందరం కూడా మన భాగస్వామ్యం తీసుకుందాం. ఇక్కడ ఏదో ఒక యమున ఏదో చేసేస్తుందని కాదు, ఒక చిన్న ప్రయత్నం, మాదొక చిన్న ప్రయత్నం. నేను ఒకదాన్నే కాదు, ఒక సమూహంతో మేము పనిచేస్తున్నాం. సో ఒక చిన్న ప్రయత్నం ఇది, ఒక అడుగు.